మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పోలీసులకు మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. జగదీష్ రెడ్డిపై వేటు వేయగానే ప్రజాప్రతినిధులంతా అంబేద్కర్ విగ్రహానికి చేరుకొని నిరసన చేపట్టారు. ఈ విషయం తెలుసుకుని పోలీసులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని అందరినీ అదుపులోకి తీసుకున్నారు.
ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఖూనీ చేస్తా ఉంది. బయట ప్రశ్నిస్తేనేమో అక్రమ కేసులు, అరెస్టులు, శాసనసభలో ప్రశ్నిస్తే కనీసం మైక్ ఇవ్వకుండా గొంతు నొక్కడము, సస్పెండ్ చేస్తా ఉంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ శాసనసభ చరిత్రలో ఒక చీకటి రోజుగా చెప్పుకోవచ్చు. నేను 22 ఏళ్లు శాసనసభలో ఉన్నాను, ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి మేము చూడలేదు. సభలో ప్రతిష్టంభన ఏర్పడితే అన్ని పక్షాల అభిప్రాయాలు తీసుకుంటారు, అన్ని పక్షాలను పిలిచి స్పీకర్ గారు మాట్లాడతారు. కానీ ఇక్కడ ఏ పక్షాల అభిప్రాయాలు తీసుకోకుండా కేవలం నలుగురు కాంగ్రెస్ పార్టీ సభ్యులను మాట్లాడించి మూడ్ ఆఫ్ the house అని చెప్పి జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు. నేను అడుగుతా ఉన్నా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ను, సభలో బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, ఎంఐఎం ఉంది, సిపిఐ పార్టీ ఉంది, మా అభిప్రాయాలు తీసుకున్నారా? కనీసం మమ్మల్ని అడిగారా? జగదీష్ రెడ్డి గారు ఎక్కడా ఏకవచనం వాడలేదు. ఏకవచనం వాడకున్నా వాడినట్టు తప్పుడు ఆరోపణ పెట్టి ఏకపక్షంగా ఇవాళ జగదీష్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కారు. ఇవాళ పట్ట పగలు ప్రజాస్వామ్యం కూని అయింది. ఈరోజు
మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు పోలీసులకు మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. జగదీష్ రెడ్డిపై వేటు వేయగానే ప్రజాప్రతినిధులంతా అంబేద్కర్ విగ్రహానికి చేరుకుని నిరసన చేపట్టారు. ఈ విషయం తెలుసుకుని పోలీసులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని అందరినీ అదుపులోకి తీసుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ కి వ్యతిరేకంగా బీఆర్ఎస్ నేతలు నిరసన చేపట్టారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి స్వామి?
ఆ వరలక్ష్మి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెన్షన్ వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీ నుంచి నేరుగా అంబేద్కర్ విగ్రహం వద్ద చేరుకుని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసన కార్యక్రమంలో పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావుతో సహా సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, ప్రశాంత్ రెడ్డితో సహా ఎమ్మెల్యేలంతా కూడా పాల్గొన్నారు. పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎక్కడ కూడా ఆ స్పీకర్లు కింద పట్టకుండా మాట్లాడినప్పటికీ కూడా ఒకవైపు ఈ రోజు వచ్చినటువంటి గవర్నర్ ప్రసంగం పైన సరిగా సమాధానం చెప్పలేకనే కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఒకవైపు రేవంత్ రెడ్డి సర్కారు జగదీష్ రెడ్డిని కావాలంటే టార్గెట్ చేసి సస్పెన్షన్ వేటు వేశారు. అప్రజాస్వామికం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలంతా కూడా ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. అంబేద్కర్ విగ్రహం వద్ద దాదాపు గంట గంటన్నర పాటు ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహించినటువంటి నేతలందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని తెలంగాణ భవన్ కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం తోపులాట చోటు చేసుకుంది. ఒకవైపు ఈ రోజు ఉదయం అసెంబ్లీలో ఒకవైపు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మాట్లాడుతున్న క్రమంలో జగదీశ్వర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ నేతలకు, కాంగ్రెస్ పార్టీ మంత్రులకు మధ్య కాస్త వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత సంయమనం కోల్పోకుండా మాట్లాడాలని చెప్పేసి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జగదీశ్వర్ రెడ్డికి సూచించారు. దీంతో స్పీకర్ పైన గడ్డం ప్రసాద్ కుమార్ పైన జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీ శాసనసభ అనేది మీ ఒక్కరిది కాదు, అందరిది, ఇక్కడ అందరికీ సమాన అవకాశం ఉండాలని చెప్పేసి మాట్లాడడంతో కూడా మీ ఒక్కరిది కాదు అనే పాయింట్ మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒకవైపు ప్రభుత్వంలోని మంత్రులు శ్రీధర్ బాబు, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంతా కూడా ఆర్డర్ చేశారు. ఒకవైపు దళితులైనటువంటి స్పీకర్ ను అవమానపరిచే విధంగా అహంభావంతో, ఏహ్యభావంతో మాట్లాడే అవమానపరిచారని చెప్పేసి కూడా ఒకవైపు జగదీష్ రెడ్డి పైన మంత్రులంతా కూడా మండిపడ్డారు. ఆయనను సభ నుంచి సస్పెండ్ చేయాలి, ఆయన సభ్యత్వాన్ని ఎక్స్పెల్ చేయాలని చెప్పేసి, రద్దు చేయాలని చెప్పేసి కూడా సీతక్కతో సహా మంత్రులంతా కూడా డిమాండ్ చేశారు. అయితే జరిగిన పరిణామాలపైన సభ కూడా సభను పరిశీలించినటువంటి ప్రభుత్వం శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టిన తీర్మానం మేరకు జగదీష్ రెడ్డి పైన ఈ సెషన్ వరకు, ఈ బడ్జెట్ సెషన్ వరకు పూర్తిగా సస్పెండ్ చేశారు. అదేవిధంగా అతని సభ్యత్వం రద్దు చేసే విషయం సంబంధించి శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేస్తూ తీర్మానాన్ని అయితే ఆమోదించారు. ఆ తర్వాత వెంటనే స్పీకర్ ప్రసాద్ కుమార్ జగదీశ్వర్ రెడ్డి వైపు సస్పెండ్ చేస్తూ వెంటనే రూలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత బయటకు వచ్చినటువంటి జగదీశ్వర్ రెడ్డిని టీఆర్ఎస్ పార్టీ ఎల్పీ కార్యాలయంలో కూర్చోవడంతో కూడా అక్కడికి వచ్చినటువంటి చీఫ్ మార్షల్ బయటికి వెళ్ళిపోవాలి, మిమ్మల్ని సభ నుండి సస్పెండ్ చేసే కారణంగా ఇక్కడ వెళ్ళిపోవాలని చెప్పేసి సూచించారు. దీంతో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు చీఫ్ మార్షల్ తోని వాగ్వాదం దిగారు. కేవలం సభలోని బిజినెస్ నుంచి మాత్రమే సస్పెండ్ చేశారు తప్ప శాసనసభ ప్రాంగణం నుంచి కాదని చెప్పేసి చీఫ్ మార్షల్ తోని ఒకవైపు వాగ్వాదం దిగారు. మొత్తానికైతే ఈరోజు జరిగిన పరిణామాల్లో రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ప్రసంగం పైన సరైన సమాధానం చెప్పుకోలేక ఈ ఇచ్చినటువంటి హామీను అమలు చేయడం చేయలేకనే జగదీష్ రెడ్డి ఇష్యూను తెరపై తీసుకొచ్చి సభ వ్యవహారం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసిందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆ తర్వాత ఒకవైపు అక్కడి నుంచి తరలి వచ్చి నేరుగా ఎన్టీఆర్ పార్క్ వద్ద ఉన్నటువంటి ఆ 125 అడుగులటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి ధర్నా నిర్వహించారు. ధర్నాలో కూడా కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా హరీష్ రావుతో సహా మిగతా నేతలతో కూడా మాట్లాడారు. వాళ్ళు ప్రభుత్వ వ్యవహార శైలిని నిరసిస్తూ ధర్నా నిర్వహించారు. ధర్నా చేసిన నేతలందరూ కూడా అరెస్ట్ చేసి పోలీసులు అదుపులోకి తీసుకొని తెలంగాణ భవన్ వద్ద వదిలిపెట్టారు. Varalakshmi.
Right Swamy, thank you.
కోరితే, హక్కులు కాపాడాలని కోరితే, హక్కులు కాపాడాలని కోరితే ప్రభుత్వ దమన కాండ, ప్రభుత్వ దమన కాండ, ప్రభుత్వ.